కలవారి కోడలు కనక మహాలక్ష్మి సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. ఇక లక్ష్మి కాన్సెప్ట్ గురించి విన్న విహారి చాలా ఇంప్రెస్ అయిపోతాడు. ఉదయం నుంచి తల బద్దలు కొట్టుకుంటున్న రాని ఐడియాస్ నీకు వచ్చాయి, నిజంగా you nailed it. చాలా బాగా ప్రజెంటేషన్ గురించి చెప్పావు. చెప్పిన విధంగానే ఈ ప్రజెంటేషన్ కనుక చేస్తే, నువ్వు చెప్పిన ఈ మ్యారేజ్ అనే కాన్సెప్ట్తో కనుక ఇన్వెస్టర్స్ ముందు ప్రజెంట్ చేస్తే ఈ ప్రాజెక్ట్కి ఖచ్చితంగా ఫండ్స్ వస్తాయి, ఆ నమ్మకం ఉంది. నువ్వు చాలా బాగా డిజైన్ చేశావు, బ్యానర్ నేమో కూడా చాలా బాగా నచ్చింది, నీ ఐడియాస్ బాగా నచ్చాయి అంటూ ఇక విహారీ మెచ్చేసుకుంటూ ఉండగా లక్ష్మి నవ్వుతూ చూస్తూ ఉంటుంది. విహారీ అయితే కంగ్రాచులేషన్స్, I'm so happy అని అంటూ చెయ్యి చాచి ముందుకు నడవబోతూ ఉంటాడు. అయితే అప్పటికే కింద పడి ఉన్న కాగితాలు కప్పుల మధ్యలో అడుగు వేయడంతో విహారీ అనుకోకుండా లక్ష్మి మీదకు వెళ్ళి పడిపోబోతూ ఉంటాడు. విహారీ పడిపోబోతూ ఉండగా లక్ష్మి పట్టుకుంటుంది. ఇద్దరు ఒకరినొకరు అలాగే చూసుకుంటూ ఉంటారు. మరొక వైపు యమున అదే సమయానికి నాన్న విహారీ అంటూ పిలుస్తూ పైకి వస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి విహారీ మాత్రం ఎవరి మాట వినిపించుకోనంతగా ఇద్దరిని ఒకరినొకరు చూసుకుంటూ ఉండిపోతారు. అయ్యో సారీ అంటూ విహారీ తప్పుకోపోతూ ఉండగా అప్పటికే లక్ష్మి మేడలో ఉన్న తాలిబొట్టు అలాగే విహారీ మెడలో ఉన్న లాకెట్ రెండు చిక్కుకుపోవడంతో ఇద్దరు కదలలేని పరిస్థితుల్లో ఉండిపోతారు. ఇద్దరి మెడలో చైన్స్ లాక్ అవడంతో ఏం చేయలేక అలాగే చూసుకుంటూ ఉండగా విడిపించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇద్దరు దూరం జరిగే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మరొక వైపు యమున అదే సమయానికి పైకి వచ్చేస్తూ ఉంటుంది. నాన్న విహారీ పిలిస్తే పలకవేం, ఏం చేస్తున్నావు అని అంటూ యమున విహారీ గది లోపలికి వస్తూ ఉంటుంది. ఇక లక్ష్మీ విహారీలు ఇద్దరి మధ్య దూరం లేనంతగా ఇద్దరు అతి దగ్గరగా ఉంటారు. ఇక ఇద్దరి మెడలోనూ చైన్స్ లాక్ అవడంతో విడిపించుకోలేక అలాగే ఇద్దరిని ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇంతలో యమున రానే వస్తుంది. విహారీ గది లోపలికి వచ్చి చూసిన యమున షాక్ అయిపోతుంది. ఎదురుగా ఇద్దరిని చూసి అలాగే ఉండిపోతుంది. లక్ష్మి మెడలో మాంగళ్యం అలాగే విహారీ మెడలో ఉన్న చైను రెండు ముడిపడి ఉండటంతో ఇద్దరిని చూసి అతి దగ్గరగా వాళ్ళిద్దరిని చూసి షాక్ అవుతూ ఉంటుంది యమున. ఇక ఈ ప్రపంచంతో సంబంధం లేనంత దగ్గరగా విహారీ లక్ష్మిలు ఇద్దరిని ఒకరినొకరు చూసుకుంటూ ఉండిపోతారు. తాను చూస్తుంది నిజమో కాదో అర్థం కాక యమున వాళ్ళిద్దరిని అలాగే చూస్తూ ఉండిపోతుంది. షాక్ అయ్యి నోట మాట రాక అలాగే చూస్తూ ఉంటుంది. ఇక విహారీ అయితే దూరం జరిగేందుకు ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ మెడలో ఉన్న లాకెట్ చిక్కుకుపోవడంతో జరగలేకపోతూ ఉంటాడు.
లక్ష్మి కూడా విడిపించుకునేందుకు ట్రై చేస్తూ ఉంటుంది. కానీ చిక్కుముడి పడిపోవడంతో, ఇద్దరు చైన్స్ ముడిపడిపోవడంతో ఏం చేయాలో అర్థం కాక లక్ష్మి కూడా విడిపించుకునేందుకు ట్రై చేస్తూ ఉంటుంది. ఇక రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.